ఎన్టీఆర్ ఇంటికొచ్చి సందడి చేశారట pawan kalyan కొడుకు అఖీరా నందన్. పవన్ కొడుకు అఖీరా నందన్ ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ సందడి చేస్తున్నారు. ఎలక్షన్స్ టైం నుంచే అఖీరా సందడి బాగా ఎక్కువైంది. pawan kalyan ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఆయనకి బాసటగా నిలిచారు. అలాగే ఆయన చేసినటువంటి మరి అద్భుతమైన ఫలితాలలో ప్రమాణ స్వీకారం సమయంలో, అలాగే ఇక మోదీని కలిసినప్పుడు ఇలా వీడియోలు తెగ వైరల్ అయింది. మరి నిన్నటికి నిన్న కల్కి సినిమాకి సంబంధించి రిలీజ్ సమయంలో కూడా ఒక అభిమానిగా అక్కడికి వెళ్ళి సందడి చేశారు. మొత్తానికి అఖీరా మన ప్రభాస్, అలాగే అల్లు అర్జున్, ఇంకా అడివిశేషు, ఎన్టీఆర్ వీళ్ళందరితో కూడా చాలా క్లోజ్గా ఉంటారట. ఎందుకంటే చరణ్ తనకి అన్న, ఇక ఎన్టీఆర్ని కూడా అన్న అనే పిలుస్తారు. ఎన్టీఆర్ కూడా అఖీరా కంపెనీ చాలా ఇష్టమట. అందుకే మరి అఖీరా అలాగే ఇంకా తారక్ ఇద్దరు కలుసుకున్నట్టుగా తెలుస్తోంది. సో నేరుగా అఖీరా ఇంటికి వెళ్ళి తనని పలకరించారట. సో కల్కి సినిమాని చూసి ఆ తర్వాత ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళి కలిసి ఖచ్చితంగా ఇద్దరు కలిసి సినిమా చూడాలని అడిగినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం అఖీరానందన్ కూడా హీరోగా ఎంట్రీ ఇప్పించాలని రామ్ చరణ్ ఒక పక్క కథని సిద్ధం చేయించే పనిలో ఉన్నారు. అఖీరా కూడా దానికి తగ్గట్టే 6.5 అడుగుల హైట్ వచ్చేసాడు. ఆయనకి తగినటువంటి హీరోయిన్ కథ కోసం అయితే ప్లానింగ్లో ఉన్నట్టు సమాచారం. అయితే తారక్తో పాటు కలిసి ఆయనకి కాస్తంత చక్కర్లు కొట్టడం అంటే బాగా ఇష్టం. అందుకే తారక్ ఇంటికి వచ్చేసారట అఖీరానందన్. సో పవన్ కొడుకు అఖీరా వచ్చి ఎన్టీఆర్ ఇంట్లో మరి పిల్లలైనటువంటి అభయ్, భార్గవ్తో కలిసి ఎంతగానో సందడి చేశారు. ఆ తర్వాత అందరూ కలిసి కల్కి సినిమాకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి ఇప్పుడు అందరికీ కల్కి మేనియా అయితే వచ్చేసిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మన ఎన్టీఆర్ అఖీరా కలిసిన ఫోటోలు సంచలనంగా మారాయి.